వశిష్ట పన్నడ ఒంటు అభ్యర్థి కంచే నగరాజందడతర నలవైవారి విజయనంద రంగప్ప ఒటు పడదా ఆరుకుంది సోమశేఖర్ హుల్ప ఈ మధ్య క్షేత్రానికి బల్కొంది సోమశేఖర్ హుల్

ஒட்டுல ஜன மொதலி பீமாவசவராஜ் ஒன் சாய்மூறு படை சன சந்தர்ப்ப ஐந்து சாயிரத்த ஐநூற்ற எப்பத்தொம்பத்த ಈ ಭಾಗದಲ್ಲಿ ಇತರ ವಿಜೇತರಾಗಿ ಆಯ್ಕೆ ಮಾಡಬೇಕಾಗಿರೋದಿಲ್ಲ ಮೊದಲನೇ ಅಭ್ಯರ್ಥಿ ವಿಜೇತರಾಗಿ ಗಂಜವಾ ಶಕುಂತಲ ಸಿನಿಮಾ ಮತ್ತು ಎರಡನೇ ಅಭ್ಯರ್ಥಿಯಾಗಿ ಸುಂದರ ದೀಪ ಮಾರ್ಗೇಶ್ವರ್ ವಿಜೇತರಾಗಿರ್ಬಾರ ಸೊನಾಥ್ ನಾಗಪ್ಪ ವಿಜೇತರು ದಲ್ಲ ಶಕುಂತಲ ಶರಣಪ್ಪ ವಿಜೇತರು ಕುಜನಡ್ ರವಿ ಮಾಂತಪ್ಪ ವಿಜೇತರು అవాళి మాతేష్ ముదుకప్ప విజేతరు ముక్కన్నవర్ నీలప్ప సంగప్ప విజేతరు ముక్కన్నవర్ లక్ష్మీబాయి ముక్కన్న విజేతరు కంటి శివానంద్ విరూపక్షప్ప విజేతరు బసూర్ బసవరాజ్ సిద్ధప్ప విజేతరు తపేలి తపేలి నీలప్ప పకీలప్ప విజే నాగరాజ్ చిత్రండప్ప మనోహర్ విజేతరో బవాడి రాజ్కుమార్ బసవరాజ్ విజేతరో వసు శరణప్ప పరమప్ప విజేతరో